హలో అందరికీ, నేను ఒక వంటకం చేస్తాను ఇవాళ. నూనె లేకుండా, తాలింపు పెట్టకుండా, తాలింపు కూడా పెట్టను, తింటే వదిలిపెట్టరు. అదేంటో తెలుసా? ఇగో చూడండి, వంకాయలు, వంకాయ బజ్జీ. చూడండి ఎలా చేస్తాను. ఈ నాలుగు వంకాయలతో చేస్తా. నాలుగు వంకాయలు, ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఒక ఏడెనిమిది కాయలు దాకా ఎండుమిరపకాయలు తీసుకున్నా ఈ నాలుగు వంకాయలకి. వీటితో చేస్తాను, చూస్తా ఉండండి. ఇంకొన్ని వంకాయలు శుభ్రంగా ఇట్లా కడిగేసుకొని నీట్గా, ఇదిగోండి వంకాయలు సరే ఎంత శుభ్రంగా కడిగాను. శుభ్రంగా తుడుచుకోండి, తడి లేకుండా నీట్గా తుడుచుకుంటే అప్పుడు బాగుంటుంది. ఇట్లాగా ఇలా తుడిచేసుకోండి ఈ వంకాయల్ని. అయిపోయింది, తుడిచేసాను చూసారా. అయిపోయింది వంకాయలు చక్కగా తుడిచిపెట్టా. వంట అయింది, మా వంట ఇప్పుడు అయింది. చూడండి పొయ్యిలో చక్కగా నిప్పులు ఉన్నాయి, కనకనమంటున్నాయి. ఈ నిప్పుల్లో ఇప్పుడు దీన్ని చేస్తా చూడండి అట్లాగా. అయిగోండి నిప్పులు, వంట అయింది ఇప్పుడే మాది. అది వంట లోన పెట్టి ఈ వంటకం చేస్తున్నా. వంకాయ చూసారా నిప్పుల్లో పెట్టాను. ఇదిగోండి రెండు కాయలు పెట్టాను. ఈ అదిగోండి ఈ మగ్గాలు కదా, నిప్పుల మీద చక్కగా నిదానంగా సన్నని జగ మీద కాల్చుకుంటే చక్కగా మగ్గిపోద్ది వంకాయ. అదిగోండి కాలుతున్నాయి చూడండి, తొందరగానే మగ్గిపోతాయి. ఎంతసేపు మగ్గుతాయి, నిప్పులు ఉన్నాయి కాసాగా చక్క లేత లేత వంకాయలు నవనవలాడుతున్నాయి. ఇదిగోండి చూడండి ఎలా మగ్గుతున్నాయి. చక్కగా ఎర్ర కాలాలి, కాలిన తర్వాత అప్పుడు చెప్తాలే మళ్ళీ. ఈ కాలం ఇంతలో. ఇదిగోండి వంకాయలు చూసారు అంత చక్కగా మగ్గినాయో. ఇగో వంకాయలు ఒక్కొక్కటి తీసి ఇక్కడ పెడతా, చూస్తా ఉండండి మగ్గిన కాయలు. ఇదిగోండి వంకాయ కాలింది చక్కగా. ఇదిగోండి ఒకటి, ఇదిగోండి ఒకటి మూడు, ఇదిగో నాలుగు కాయలు చూసారా చక్క కాయలు. ఇప్పుడు మనం ఎండుమిరకాయలు కూడా కాలుద్దాం. ఎండుమిర్చి కూడా కొంచెం అటు ఇటు కాల్చి తీసేయాలి ఈ నిప్పుల్లోనే.
అవునండి.
ఇదిగోండి చూడండి మిరప మిరపకాయలు వేస్తున్నాను. ఇదిగోండి ఎండుమిరపకాయలు వేస్తాను సార్ నిప్పుల్లో. ఒక్క నిమిషం కూడా పట్టదు, అటు ఇటు తిప్పి తీసేయడమే, ఎమ్మటే వేసేయడం తీసేయడం అంతే. ఏం పెద్ద కాలం, ఒక్కరు సెగ పట్టగా తీసేయడం, ఇక అయిపోయినాయి చూసారా. అదిగోండి వచ్చేసినాయి మిరపకాయలు. అంటే ఈ నాలుగే కదా వంకాయలు, ఈ మిరగాయలు చాలు, కారం ఉంటుందిగా. ఇదిగోండి కొంచెం చింతపండు పులుపు, అదిగోండి చింతపండు పులుసు ఎంత కొంచెం ఒక పదిహేను గ్రాములు ఉంటుందేమో అంతే, కొద్దిగా మంచి చేత్తో వేసుకున్నాను కొంచెం. ఎన్ని ఇలా గిలుసుకొని ముందు వేసుకోవాలి గిన్నెలో.
కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. అదిగోండి ఉప్పు, ఉప్పు వేసా. చింతపండు వేస్తా అది కూడా. ఈ మొత్తం ముందు పిసికేసి మెత్తగా అప్పుడు ఐదేద్దాం. ఏంటంటే వంకాయ గుజ్జు తీసి ఇందులో వేస్తా. చూడండి అట్లా చూస్తా ఉన్నాను మీరు. ఇది నలిగినాక అది ఇది నలగాలి మెత్తగా, కొంచెం అటు ఇటుగా నలుగుతుంది, మెత్తగా అవదు. నలగాలి అలా నలుగుతూ ఉప్పు అది కలిసి వేసాం కదా, అట్లా మీరు ముక్కలు ముక్కలుగా అవుతాయి, మెత్తగా పొడిలాగా అవ్వదు. ఇవి తడిగా ఉండి కాయలు కాల్చినా కూడా వంగట్ల. ఇప్పుడు వచ్చే మిరగ అలాగే వస్తాయిగా పచ్చిగా, కాల్చినా కూడా వంగట్ల చేసి చూడండి అట్లా నిగురుతున్నాయి. చూడండి చింతపండు వేస్తాను ఇందులో, వేసేసి కలిపిస్తారు రెండు. అదిగో అంతా పచ్చిదే, నూనె అంటే పడదు ఇందులో ఏమి. కొంచెం జీలకర్ర వేయండి ఇందులో, కొంచెం జీలకర్ర ఇది కూడా చేతితో పిలుస్తుంది. అదిగోండి కొద్దిగా ఒక చిన్న టీ స్పూన్. ఎల్లిపాయలు ఏమి వేయను ఇందులో, జీలకర్ర ఒకటే. చింతపండు నీళ్ళే పోతున్నా చూడండి, విడి నీళ్ళు లేదు, ఆ చింతపండు నీళ్ళు చాలు. చింతపండు నానబెట్టే కదా అది ఒక సుక్క పోసి అంతే. ఎంతకన్నా మెత్తన అది ఎట్లాగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా ఉంటుంది నలిపిన మిశ్రమం అంతా. దీంట్లో మనం ఇప్పుడు వంకాయ గుజ్జు వెయ్యాలి. వంకాయ వలిచి శుభ్రంగా వేస్తాను, చూస్తాను అట్లా. కాల్చాం కదా మొత్తం తీసేసి దీంట్లోకి వెయ్యాలి. పక్కన పెట్టాను. ఇదిగోండి వంకాయ ఉంది కదా, తీస్తున్నాను ఆ తొక్కలు చూడండి ఎంత బాగా వస్తున్నాయి ఒక్కొక్కటి. అదిగో ఇట్లాగ వచ్చేస్తాయి, అలాగ మగ్గిందిగా చక్కగా. ఇదిగోండి కాయలు ఆరిపోయినాయిగా చక్కగా ఒక్కొక్కటి వేసి వస్తుంది. అదిగో చూసారా లోన కాయ ఎట్లా ఉందో, చూసారా ఎట్లా ఉందో కాయ. లోన చక్కగా మగ్గి ఉడికి అదిగో వంకాయ, దీనిపైన పొట్టు లేదు, ఉత్తికాయ తీసిన కాయ. ఇదిగోండి దీంట్లో వేస్తున్నా. ఇంకోటి నాలుగున్నాయిగా, ఒక్కొక్కటి వరిసి అందులో వేస్తాం. అదిగో మళ్ళీ వస్తుంది రెండో కాయ. అదిగో అదిగో ఇది మగ్గిన తర్వాత కాయ చక్కగా కాలినాక కొంచెం చల్లారినాక ఈ పొట్టు మొత్తం ఇలా తీసేయాలన్నమాట. పై పొట్టు అంతా తొక్కగా ఇట్లా వచ్చేస్తుంది ఈ నీళ్ళుగా. అప్పుడు మధ్యలో ఇదిగో కాయ ఇట్లా వస్తుంది. ఈ కాయ మడును తుంచి ఆ మిశ్రమంలో వేసుకోవాలి. ముందు నేను చింతపండు జీలకర్ర మిరగాయలు మిరపాను కదా, ఇక దీంట్లో ఇట్లా వేసుకోవాలి. ఇలా నాలుగు తీసేయడమే, ఇంకేం లేదు. ఇంత తీసేసి అందులో వేసేయడమే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, దీనిలో వేసాను తీసి నాలుగు వేసారా. ఇదిగోండి మూటికి ఇలా పట్టుకొని ఇది ఇంత తుంచాను, అయిపోయింది. చేయి మనం శుభ్రంగా కడిగేసుకొని, ఇది బంకలాగా ఉందని కడుగుతున్నాం.
సరే, మళ్ళీ దీన్ని అంతా కలిపేసుకోవాలి మనం చక్కగా. మెత్తగా ఉడికినాయిగా ఇవన్నీ కలుపుతాం చూడండి. ఇది కలిసిపోయింది అంతా. నూనె లేదు, పొయ్యి మీద కళాయి పెట్టలా, ఏపల తీలా ఏం లేదు. పొయ్యిలో కాల్చాను, గిన్నెలో పిసుకుతున్నా అంతే. నొప్పులు ఉన్నాయి చక్కగా. సరేలే అని వంకాయలు ఉన్నాయి మా ఇంట్లో, గగో తెచ్చి కాల్చుకొని చేసుకుంటున్నా. బాగుంటుందండి ఈ పచ్చడి. మీకు ఒకవేళ పొలాల పొయ్యి లేకపోతే మీరు గ్యాస్ స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చు చక్కగా, దోరగా మాడకుండా కాల్చుకోండి. ఇలా చేసుకోండి, బాగుంటుంది. పొయ్యి అక్కర్లేదు నాకు, నేను నిప్పులు కాల్చుకున్నాను మేము పొల్ల పొయ్యి మీద ఉంటాం కాబట్టి. లేనివాడు ఇదిగోండి చూసారా ఎంత చక్కగా అయిందో వంకాయ బజ్జీ. ఇదిగో చట్నీ అన్ని ఇందులో చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, వంకాయ మొత్తం కలిసి చక్కగా పిసికేసాం. ఇదిగోండి ముద్ద. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి ఇది కూడా వేసేసి ఉల్లిపాయ చాలు, మీడియం సైజు అంత ఉల్లిపాయ ఒక్కటి చాలు, ఎక్కువ వద్దు, మళ్ళీ ఉల్లిపాయ కంపొచ్చేస్తుంది. చిన్నది మీడియం సైజు ఉల్లిపాయ చిన్నది వేసుకోండి. ఇలా కోసుకొని ఇలా కలిపండి ఇవి కూడా చక్కగా. ఈ ఉల్లిపాయలకు కూడా ఈ పులుపు కారం పట్టి మనం తింటుంటే పంటి కింద పడి ఎంత రుచిగా ఉంటుందో తెలుసా. అబ్బా అనిపిస్తుంది తినేటప్పుడు అన్నంలో కలుపుకొని ఇవి వేసుకొని తిని చూడండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ పెట్టండి. వంకాయ బజ్జీ ఇది ఇవాళ చేశాను నేను వంటకం ఇదే. ఇదిగో చూసారు కదా వంకాయ బజ్జీ ఎంత చేసి చూసా, మీకు చూపించాను. ఇదిగోండి ఇప్పుడు నేను వేసుకొని తింటాను అన్నంలో. ఇదిగోండి ఇంట్లో కొంచెం నెయ్యి వేసి తింటే చూడండి, నెయ్యి వేసుకుంటున్నా. అదిగో నెయ్యి చాలు. ఇప్పుడు తింటాను చూడండి అన్నం కలుపుకొని, నోరు ఊరిపోతుంది తింటుంటే. చాలా చూడండి ఎంత చక్కగా ఉందో కలుపుకున్నాను అన్నం. తినేస్తా దీన్ని, మంచి వాసన వస్తుంది. నెయ్యి ఒకటి వేసానా గుమ్మగుమ్మలు ఆడుతుంది వాసన. చూడండి ఎంత బాగుందో పచ్చడి. చూడండి తింటున్నాను, బా ఎంత బాగుందో, చాలా బాగుంది. నూనె వేసే పచ్చడి కన్నా బాగుంది ఇది వంకాయ బజ్జీ. నాకులా మీరు కూడా నెయ్యి సొక్క వేసిన ఒకరు తినండి, తింటే వదిలిపెట్టరు. ఉట్టిదైనా బాగానే ఉంటుంది, నెయ్యి అయితే ఇంకా బాగుంది. మీకు నచ్చిందా ఇదే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ పెట్టండి. ఏమన్నా మీకు తెలిసి ఈ పచ్చడి ఎలాగుందో కామెంట్ పెట్టండి.